నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల సంచారం చేస్తున్నారు అని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవాన్ కుంభంలో సంచారం. అయితే ఈ యొక్క మాసం నుంచి వక్రించి సంచారం ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు వృషభంలో సంచారం. ఇక కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషరాశిలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం. సూర్యుడు జూలై పదహారవ తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు మిథునంలో, తదుపరి కర్కాటక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడు ఈ యొక్క జూలై పదకొండవ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నాడు, అంటే ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది, శుక్ర మౌఢ్యమి. సో ఇక మీద ఉదయిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో శుక్రుడు అస్తంగతము అంటే శుక్రమౌఢ్యమి జరిగేటప్పుడు, గురుమౌఢ్యమి జరిగేటప్పుడు శుభకార్యాల శుభకార్యాలని చేసుకోరాదు. అందులోన పెళ్లి కావచ్చు, గృహ ప్రవేశం కావచ్చు, ఇలా శుభకార్యాలకి నిషిద్ధమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రముఖులు. శుభకార్యాలకి, పెళ్లి విషయంలో, ఒక ఇంటికి సంబంధించిన విషయంలో ఈ యొక్క వీళ్ళిద్దరూ ప్రముఖంగా పాత్ర వహిస్తారని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క మాసం జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు. బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం. ఈ యొక్క గ్రహ సంచారరీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, ప్రతి ఒక్క జీవికి కూడా తన ఒక్క కర్మ నుంచి, అంటే తన ఒక కర్మ ద్వారా వచ్చే ఫలితాలు. ఇక్కడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు పుట్టిన date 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 of birth timings ప్రకారము ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ జన్మ జాతకంలో ఏ ఏ గ్రహ దోషాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు పడుతున్నారు అంటే కర్మానుసారంగా వాళ్ళు చేసిన కర్మానుసారంగా ఈ ఒక జన్మలో సో సుఖమా దుఃఖమా అని నిర్ణయించేది జాతకం. ఇలాంటి జాతక చక్రంలో గ్రహ దశాలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గ్రహ దశాలు అనేది చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక బుక్ దశాభుక్తిలో అంటే ఇప్పుడు చంద్రమహాదశ శని భుక్తి, చంద్రమహాదశ బుధ భుక్తి, చంద్రమహాదశ కుజ భుక్తి, ఇలా దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక దశాభుక్తిలు వచ్చినప్పుడు ఒక ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది, లైఫ్ అనేది చాలా బాగా వెళ్తూ ఉంటుంది. ఒక భుక్తి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఇలా దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఇప్పుడు రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాం కదా, సో దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు గోచారంలో ఉంటున్న ఒక గ్రహ సంచారాల వల్ల, ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది అన్నప్పుడు దశాభుక్తులు ఫెయిల్ అయినప్పుడు ఇవి ఆదుకుంటాయి మనల్ని. సో ఇలా దశాభుక్తులు బాలేదు, గోచారంలో గురుబలం లేదు, శని బలం లేదు అన్నప్పుడు చాలా తీవ్రమైన కష్టానికి గురి అవ్వాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సమాజంలో అపకీర్తి కావచ్చు, మ్యారేజ్ విషయంలో అంటే పెళ్లి జీవితంలో ఇబ్బందులు కావచ్చు, కుటుంబ వ్యక్తులతో తగాదాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదాలు కావచ్చు. ఇలా ఒక ఒక దశాభుక్తులకి తగ్గట్టుగా కొన్ని పరిహారాలు వస్తాయండి. మనమే స్వ స్వయంగా మనమే చేసుకోవాల్సిన ఒక చిన్న చిన్న పరిహారాలు వస్తాయి, చాలా ఉన్నాయి, దశాభుక్తికి తగ్గట్టు ఉన్నాయి. మనం ఏదో ఒకసారి ఒక టెంపుల్కి వెళ్ళా ఒక హోమం చేపించగానే మన కర్మ తగ్గింది అని అనుకుంటే అది తప్పు అండి. ఇప్పుడు ఒక దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి పీరియడ్ ఒక సంవత్సరం పాటు ఉంది అనుకుందాం. ఆ దశాభుక్తి బాగాలేదు అంటే ఆ సంవత్సరం పాటు మీరు ఆ పూజలు పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను ఆల్రెడీ ఆ పూజలు చేశాను, ఈ పూజలు చేపించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ దగ్గరికి చేపించాను అని, బట్ మాకు తగ్గలేదు అంటే కొన్ని కొన్ని మీ జాతకంలో కొన్ని కొన్ని గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, ఆ రాశికి తగ్గట్టు మనం పరిహారాలు చేసుకుంటే మాత్రం అది రిలీఫ్ వస్తుంది. ఇక మకర రాశి, ఈ మకర రాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో తృతీయంలో ఉంటున్న రాహు కాస్త పంచమ స్థానంలో ఉంటున్న గురువు గారు, అందులోన ఈ ఒక మకర రాశి వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా కుజుడి యొక్క స్థాన మార్పు అనేది గురువుతో కలిసినప్పుడు కాస్త ఇబ్బంది పెడుతుంది. అంటే తృతీయంలో ఉంటున్న రాహు వలన మాత్రం కాస్త పూర్తిగా శుభ ఫలితాలు మీరు అందుకుంటున్నారు.
ఇంకా మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటుంది. జూలై పదహారవ తేదీ వరకు మాత్రమే సూర్యుడు యోగిస్తున్నాడు. ఇంకా జూలై పదహారవ తేదీ తర్వాత సూర్యుడు కూడా యోగించడం లేదు. మొత్తానికి రాహు యొక్క పరిపూర్ణత శుభ ఫలితాలు ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయ మార్గాలు తగ్గుతాయి ఈ ఒక మాసంలో. ఆదాయం అనేది తగ్గుముఖమవుతుంది. ఖర్చులు పెరిగే సూచనలు ఉంటాయి. సంతానం ద్వారా ఖర్చులు ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొన్ని అనుకోని తగాదాలు వచ్చే సూచనలు, కుటుంబంలో కొన్ని తగాదాలు అయ్యే సూచనలు, ఇలాంటి ఒక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అధికమవుతూ ఉంటుంది. అది ఎందుకు వెళ్తుందో ఎక్కడ వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. ద్వితీయం పైగా ద్వితీయంలో శని వక్రించారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు మీకు ఈ ఒక మాసంలో. అందులోనూ బుధుడు పంచమ, ఇక్కడ మనకి ముఖ్యంగా నవమాధిపతి అవుతాడు బుధుడు. అష్టమ స్థానానికి వస్తున్నాడు. చాలా కష్టపడితే కానీ ఫలితాలు దక్కవు, అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది. ఆకస్మికంగా కొన్ని రుణాలు తీర్చవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఇలా మకర రాశి వాళ్ళకి కాస్త మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. స్నేహితులు స్నేహితులు మీ మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ ద్వారా, మీడియా ద్వారా కొన్ని మోసాలకి గురి అయ్యే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మాట్లాడేటప్పుడు భోజనాలు వేళకు భోజనం తీసుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య తగాదాలు రానివ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ మకర రాశిలో పుట్టిన వ్యక్తులకి ఒక ఈర్ష్య లాంటిది, జలస్ లాంటిది కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక మాసంలో. మీకు తెలియదు, బుద్ధి చాంచలం ఏర్పడుతూ ఉంటుంది. ఒక జలసి వచ్చే సూచనలు. ఇతరులు బాగున్నప్పుడు మనకి ఎందుకు ఇలా అవుతుంది, మనం ఎందుకు బాగుండట్లేదు అన్న ఒక థియరీ ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి మకర రాశి వాళ్ళకి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ మాసం చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా కాలభైరవేశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం, ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి. ఈశ్వరుడికి ఎక్కువ కొబ్బరి బొండం నీళ్లతో అభిషేకాలు చేయించుకోండి. మృత్యుంజయ మంత్రం చదువుకోండి. దత్తాత్రేయుడికి లేదా పరమేశ్వరుడికి జలాభిషేకం అని చెప్పాను, వాటిలో పసుపు వేసి అభిషేకం చేయించుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.